రైతన్నలందరికీ నమస్కారం. అయితే మనకి ఇంతకుముందు ఈ లైటింగ్ సిస్టమ్ అనేది చాలామంది రైతులు చూసే ఉంటారు. అయితే ఈ లైటింగ్ అనేది మనకు వన్ సైడే ఉండేది, అంటే వన్ సైడ్ ఫోకస్ కొడుతుంటే వన్ సైడే రొటేట్ అవుతుంది. ఇప్పుడు మనకు లేటెస్ట్గా ఈ సైడు ఈ సైడు టూ సైడు రొటేట్ అవుతుంది. ఈ లైటింగ్ పరికరాన్ని మనం పంట క్షేత్రంలో గనక మనకి ఇట్లా ఒక స్టాండ్ పెట్టేసుకొని ఈ పీవీసీ పైప్ సాయ సాయంతో పెట్టేసుకొని పంట క్షేత్రంలో నడి మధ్యలో పెట్టుకున్నట్లయితే మనకు ఒక రెండు మూడు ఎకరాలు కవరేజ్ చేస్తారు. నైటు చీకటి ఎక్కువగా ఉంటుంది కాబట్టి మనకి ఈ లైటు రొటేట్ అవుతూ పోతుంది. ఇక్కడ చూడండి, చూసుకున్నట్లయితే ఆటోమేటిక్గా సెన్సార్ సాయంతో రొటేట్ అవుతుంది. ఈ రొటేట్ అయిన కొద్దీ మనకు ఏవైతే అడవి పందులు పంట క్షేత్రం పైన అటాక్ చేస్తాయో అప్పుడు వాళ్ళ ఆ జంతువుల యొక్క క్షే కంటికి డైరెక్ట్ ఫోకస్ లైట్ అనేది పడడం వల్ల అవి భయభ్రాంతులకు గురై మనకు రాకుండా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ లైటింగ్ రైతులు ఎవరైతే ఈ పంట క్షేత్రాలలో మనకు మోటార్ మోటార్ ఉన్న ప్రదేశంలో సింగిల్ ఫేస్ ఏదైతే మనకు కరెంటు సౌకర్యంతో ఇది నడుస్తుంది కాబట్టి పెట్టేసుకొని ఉన్నట్లయితే మనకు ఈ అడవి జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఈ టూ సైడ్ లైటింగ్ పరికరంని కావాలనుకున్నటువంటి రైతులు ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం బోరాజ్ వారిని సంప్రదించాల్సి సంప్రదించాల్సిందిగా కోరుచున్నాము. మా సెల్ నంబర్ వచ్చేసి seven nine eight nine one six one two five nine. ఇది ఈ పరికరం అనేది కేవలం పదకొండు వందల రూపాయలు మాత్రమే. రైతులందరూ దీన్ని ఒక్కసారి ఇన్స్టాలేషన్ చేసుకొని పెట్టుకుంటే మీకే తెలుస్తుంది. వందకు వంద శాతం కాకుండా కూడా మనకు సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ అయితే మనకు మ్యాక్సిమం అడవి జంతువుల బారి నుండి రక్షించుకోవడానికి ఆస్కారం ఉంటుంది. ఓకే, ధన్యవాదాలు.